నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. చాలా వీడియోల్లో నేను నిర్మోహమాటంగా స్పష్టంగా చెప్పిన, ఆంధ్ర రాష్ట్రంలో త్రిమూర్తులు ఎవరైనా ఉండారంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా Pawan Kalyan గారు, అదేవిధంగా nara lokesh గారు అని చెప్పి అనేక మార్లు చెప్పిన. ఈరోజు నేను మీకు స్పష్టంగా ఎందుకు ఆ మాటలతో నేను వాళ్ళని పొగడాల్సి వచ్చిందనేది ఈ వీడియో పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా నా మాటకి మీరు ఏకీభవిస్తారని నేనైతే భావిస్తున్నాను. ఒకవేళ నెగిటివిటీ ఏదన్నా ఉన్నా కూడా కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేస్తారని నేనైతే కోరుతున్నాను. సరే, ఏది ఏమైనా కూడా నిన్నటి రోజున మంగళగిరి కేంద్రంగా నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం హోదాలో, అదేవిధంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హోదాలో Pawan Kalyan గారు కానిస్టేబుల్కి సంబంధించి నియామక పత్రాలు అందజేశారు. ఐదు వేల ఏడు వందల యాభై ఏడు మంది కానిస్టేబుల్కి ఉద్యోగాలు కల్పించారనమాట. ఆ కార్యక్రమంలో భాగంగా ఒక విశేషం అంటూ చోటు చేసుకునింది. ఒకసారి ఖచ్చితంగా చూసే ప్రయత్నం చేద్దాం.
నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఉద్యోగం వచ్చినా ప్రజల్ని మర్చిపోలా. మా ఊర్లో రోడ్డు సమస్య ఉంది సార్, అది పరిష్కారం చేయమని అడిగాడు. అది నిజమైన వ్యక్తిత్వం, మంచి మనసు. పక్కనే మా డిప్యూటీ సీఎం గారు ఉన్నారు. డిప్యూటీ సీఎం గారు మీ బాధ్యత రోడ్డు వేయించే బాధ్యత. ఆయన కూడా బాబురావు గ్రామానికి రోడ్డు వేయించే బాధ్యత.
ఇక్కడ నిన్న కార్యక్రమంలో భాగంగా ప్రతి కానిస్టేబుల్కి పిలిచి సీఎం గారు, అదేవిధంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు వాళ్ళకు నియామక పత్రాలు అందజేస్తూ వచ్చారు. అందులో భాగంగా అయ్యా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాకు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నారు, డిఎస్సి అన్నారు, మెగా డిఎస్సి అన్నారు. ఎట్టపోయినాయో ఏమైనాయో జగన్మోహన్ రెడ్డి యాస భాషలో చెప్పాలంటే అక్క చెల్లెమ్మల ప్రేమలు ఏమైనాయో, అన్నదమ్ముల ప్రేమలు ఏమైనాయో, అవ్వతాతలో యొక్క సానుభూతి ఏమైందో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నటువంటి మాటలు ఇప్పటికీ మనం మర్చిపోవాలా, చెవుల్లో మారిమోగుతూనే ఉన్నది. అలా ప్రార్థించే పెదల కంటే సాయం చేసే చేతులు మిన్నా అని చెప్పి నేను ఇందాక చెప్పినట్టు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఖచ్చితంగా మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కంటికి రెప్పలాగా, కన్న బిడ్డల్లాగా ప్రతి ఒక్కరిని చూసుకుంటానే వస్తున్నారు. ఇది ఇందుకు వాళ్ళు మన పైన చూపించేటువంటి ప్రేమకు మనం ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. అందులో భాగంగా నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో బాబురావు అనేటువంటి ఒక కానిస్టేబుల్, అంటే కొత్తగా నియమితులైనారనమాట, ఆయన పైకి వచ్చి స్టేజ్ పైకి వచ్చి ఆయన్ని ఉన్న పళంగా, సార్ మా ఊరికి రోడ్డు మార్గమే లేదు, ఇబ్బందులు పడతానే ఉన్నాము, నాకు కానిస్టేబుల్ ఉద్యోగం అయితే వచ్చింది కానీ మా ఊరికి నేను ఈ కానిస్టేబుల్ ఉద్యోగంతో ఏ మేరకు సేవ చేయగలుగుతాను, మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మా ఊరి బాధ్యత కూడా మీదే కాబట్టి మీరు ఖచ్చితంగా మా ఊరిపైన మీ చల్లని చూపు చూడాల్సిందే, చూపించాల్సిందే అని చెప్పి బాబురావు గారు కోరగా అప్పటికప్పుడు వితౌట్ ఎనీ హెసిటేషన్ అప్పటికప్పుడు అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఆ శాఖ Pawan Kalyan గారికి సంబంధించింది కాబట్టి పంచాయతీరాజ్ శాఖ, అదేవిధంగా అటవీ శాఖ ఇవన్నీ ఆయన ఆధీనంలో ఉన్నాయి కాబట్టి సీఎం హోదాలో Pawan Kalyan గారిని ఖచ్చితంగా ఈ పని చేయాల్సిందే అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు Pawan Kalyan కోరడం జరిగింది.
బాధ్యత డిప్యూటీ సీఎం గారు తీసుకుంటారని విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.
ఇక్కడ ఎంత కదిలించేసిందంటే ఒక్కొక్కరి కథలు. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు ఆదేశం ఇచ్చారు ఇందాక, ఈ లాకే బాబురావు గారి ఇంటికి మన గ్రామానికి రోడ్లు లేవు, మీరు ఖచ్చితంగా దాన్ని చేయాలంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ఈరోజు సభాముఖంగా మాటిస్తున్నాను. వెంటనే వెంటనే దానికి రోడ్లు వారికి చేసే కార్యక్రమాన్ని శాఖకు నేను తెలియజేస్తాను.
అక్కడ స్టేజ్ పైన సీఎం హోదాలో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మాట చెప్పి చెప్పగానే నెక్స్ట్ Pawan Kalyan గారి యొక్క టైం వచ్చింది. ఆ టైంలోపు అందరూ చాలా సభల్లో దేశవ్యాప్తంగా చాలా చోట్ల చూసాం. Yes, we will take up that problem, మేము ఆ ప్రాబ్లం చూస్తాము, సాల్వ్ చేస్తామని చెప్పి సంబంధిత అధికారులకి, సంబంధిత కలెక్టర్లకి, సంబంధిత ఆర్డీఓలకి ప్రతి ఒక్కరికి చెప్పి వదిలేస్తారనమాట. ఏమైందో పని అయిపోయిన తర్వాత మాకు అప్డేట్ ఇవ్వని చెప్పి సీఎం హోదాలోనో, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హోదాలోనో, మంత్రుల్లో, ఎమ్మెల్యేలో ఆనవాయితీ అయిపోయింది మన దేశంలో. కానీ ఇక్కడ అలా జరగల. Pawan Kalyan గారు తన మార్క్ చూపించారు. ఆ మార్క్ చూడండి, ఇమ్మీడియట్గా వాళ్ళ ఊరికి సంబంధించి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు రోడ్డు ప్రొవైడ్ చేస్తున్నాము అని చెప్పి పల్లి పండుగ కార్యక్రమంలో భాగంగా గత సంవత్సరంలో Pawan Kalyan గారు ముప్పై మూడు వేల పైచీలకు పనులు చేర్చారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎక్కడికక్కడ గుంతలు, గుంతల రోడ్లు, ఆ గుంతల్లో నీళ్లు, ఆ బైకులు వేసుకోవాలన్నా ఆటోలు వేసుకోవాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆటో డ్రైవర్లకి సంవత్సరానికి ఒక పదివేలు ఎంతో డబ్బులు ఇస్తూ ఉంటే అది కూడా అంటే ఒక నెలలోపే ఆ పదివేలు కంప్లీట్ అయిపోయే విధంగా రిపేర్లకే వస్తూ ఉన్నింది. కానీ Pawan Kalyan గారు గాంధీ గారు చెప్పినట్టు ముందు పల్లెటూర్లు కన్నా డెవలప్ అయితే, పట్టణాలు డెవలప్ అయితే ఆటోమేటిక్గా దేశం బాగుంటుందని చెప్పి ఆ నినాదం ఆయన పైకెత్తుకొని ఆయన ఏం చేశాడంటే రాష్ట్రంలో ప్రతి నలుమూలలా ఒక సిమెంట్ రోడ్లు ఉండాలా, ప్రతి ఒక్క విలేజ్కి కనెక్టివిటీ ఉండాలనే యొక్క ధ్యేయంతో అసలు రియల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అంటే ఎలా ఉండాలా, అసలు రోడ్డు రవాణా శాఖ మంత్రి ఎట్లా ఉండాలా, లేకుంటే పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎట్లా ఉండాలా అనేటువంటి కోవల Pawan Kalyan గారు ప్రతిదీ తనకు తాను బాధ్యత తీసుకొని ఒక సంవత్సరానికి ముందే ఆయన పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా సంక్రాంతికి ఇంటికి పోయేటప్పుడు బయట ఉద్యోగాలు చేసే వాళ్ళందరూ ప్రతి ఒక్కరు తృప్తి పడే విధంగా ఆయన పడినటువంటి కష్టం, ఆయనకున్నటువంటి కమిట్మెంటు, దేశం నుంచి అంటే సెంట్రల్ ప్రభుత్వం నుంచి మనకు వచ్చేటువంటి పంచాయతీరాజ్ శాఖకు సంబంధించినటువంటి నిధులు జగన్మోహన్ రెడ్డి గారు నేను మాట ఇచ్చాను, మడమ తప్పను, మాట తప్పను, మడమ తిప్పను అని ఏ విధంగా అయితే అన్నాడో అదే రకాన ఆ వచ్చినటువంటి డబ్బులన్నీ తీసుకొని డీబీటీ ద్వారా కనీసం ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టుకుంటా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే చేశారో అలా కాకూడదు అని చెప్పి ప్రతి ఊరికి పోయి, ప్రతి జిల్లాకు పోయి Pawan Kalyan గారు అసలు పనులు బాగా జరుగుతున్నాయా లేదా అని, అసలు Pawan Kalyan గారి శాఖలో చిన్నపాటి అవినీతి చేసేటువంటి దమ్ము ధైర్యం ఎవరికున్నది ఈ కాలంలో ఎవ్వరికీ లేదని నేనైతే స్పష్టంగా చెప్పగలుగుతా. అది గత సంవత్సరం. ఈ సంవత్సరం అయితే అంతకు డబల్ అనమాట, డబల్ పనులు. గతంలో ముప్పై మూడు వేలు పనులు అయితే ఇప్పుడు దాదాపు అరవై రెండు వేల పైచిలకు పనులు చేస్తున్నారు. గత సంవత్సరంలో కొంతమందికి నిధులు అంది అందక అప్పుడున్నటువంటి తక్కువ ఫండ్లో కొంతమంది ఊర్లకి రోడ్డు కనెక్టివిటీ గత సంవత్సరంలో కొద్దిమేర రాలా. దానికి కూడా ఈ సంవత్సరంలో ఆయన కంప్లీట్ చేసే విధంగా ఆయన ముందుకెళ్తున్నాడు. ఇంకా రానున్న మూడు సంవత్సరాల్లో ఏ విధంగా Pawan Kalyan గారి శాఖలో తనకు తానే సాటిగా ఎంత ముందుకెళ్తాడో మనం ఖచ్చితంగా చూడాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఉన్నది. ఇక్కడ సీఎం హోదాలో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మాదిరి రోడ్ల విషయంలో బాబురావుకి సాయం చేయండి అని చెప్పగానే Pawan Kalyan గారు అప్పటికప్పుడు నియామక పత్రాలతో పాటు ఆయన ఆ ఊరికి సంబంధించి రోడ్లు కూడా శాంక్షన్ చేసేసాడు.
ఇప్పుడే నేను మిత్రుడు Pawan Kalyan గారికి ఒక చిన్న మాట చెప్పాం. బాబురావు ఒక చిన్న కోరిక కోరాడు. ఆయనకు ఉద్యోగం వచ్చిన సంతోషం ఉంది కానీ ఊరి సమస్య మిగిలిపోయిందని అవకాశం దొరకతానని నాకు ఒక మాట నా చెవులో వేశాడు. నేను Pawan Kalyan గారికి చెప్పాను, ఎలుగురాతి బండ వాళ్ళ ఊరి పేరు, తెమ్ముల బండ నుంచి ఎలుగురాతి బండ వరకు రోడ్డు కావాలని అడిగితే మా ఊరికి రోడ్డు కావాలని అడిగాడు. అడిగిన వెంటనే Pawan Kalyan గారికి చెప్పాను, ఇక్కడే ఉన్నాడు, ఎంత కమిట్మెంట్ తో పనిచేస్తున్నారు, ఇది ఒక ఉదాహరణ మాత్రం. ఈ రోజే ఇంటికి పోతానే శాంక్షన్ కూడా చేసి పని కూడా ఇమ్మీడియట్ గా ప్రారంభిస్తారు. ఇది కూటమి ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ అన్నాడు.
ఇలా Pawan Kalyan గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు వాళ్ళకు వాళ్లే సాటి అనేటువంటి రీతిలో అగ్నికి ఆజ్యం పోసినట్టు ఒక పక్క సీఎం హోదాలో నారా చంద్రబాబు నాయుడు గారు తనకు తానే సాటిగా, తనకు తానే మార్కుగా దేశంలోనూ ప్రపంచ స్థాయి ఒక వెలుగు వెలుగొందుతా ఉంటే, మరో పక్క ఆయన అంత వెలుగు వెలగడానికి కారణం ఎవరు? ఒక పక్క nara lokesh గారు, ఒక పక్క Pawan Kalyan గారు. తనకు వీళ్ళు తోడుగా అగ్నికి ఆజ్యం పోసినట్టు వీళ్ళు ఒక పక్క కష్టపడతానే వస్తున్నారు. Pawan Kalyan గారి కమిట్మెంట్ చూడండి. నేను ఇందాక పల్లె పండుగ అనేటువంటి కార్యక్రమం ఎందుకన్నానంటే ఆల్రెడీ ఫండ్స్ అన్ని రిలీజ్ చేశారు. సంక్రాంతి టైం కల్లా ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు Pawan Kalyan గారు చేపట్టారో, గోకులాలు నిర్మించడం కానీ ప్రతి ఒక్కటి కూడా అవన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఎక్సెస్ ఫండ్ దాదాపు మూడు కోట్ల ఎనభై లక్షల పైచిలకు ఈ ఫండ్ని అప్పటికప్పుడు సీఎం గారి నుంచి తీసుకున్నారో లేకుండా ఉంటే ఆయన శాఖలో ఉన్నటువంటి ఎక్సెస్ ఫండ్ అప్పటికప్పుడు శాంక్షన్ చేసి Pawan Kalyan గారికి ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంది, ఎక్కడైతే అరకు ప్రాంతం కావచ్చు, లేకుండా ట్రైబల్స్ ఎక్కువ ఉన్నటువంటి ఏరియాల్లో రోడ్డు కనెక్టివిటీ లేదు. ఒక వారం తర్వాత అయినా మనం చూస్తే ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు చాలా చోట్ల ట్రైబల్స్ ఉండేటువంటి చోట అడవులు దాటి బయటకు వచ్చే హాస్పిటల్ పోయేటువంటి మార్గంలో బాలింతలు మధ్యలోనే చనిపోతున్నారు. ముసలోళ్ళు, వృద్ధులు చాలా మంది అక్కడనే చనిపోతున్నారు. ఇంకా అప్పటికప్పుడు ఏదైనా పాము కాటుకు గురైతే రోడ్డు కనెక్టివిటీ లేక ఎంతో మంది ఇబ్బందులు పడి మధ్యలో వాళ్ళ ప్రాణాలు గాలిలో తేలిపోతున్నాయి. ఈ పరిస్థితి ఉండకూడదు. బయట సమాజం ఏ విధంగా అయితే బతుకుతుందో, ఒక నాణ్యతతోనూ ఎప్పటికప్పుడు అన్ని అందుబాటులో రకరకాల ఫెసిలిటీస్తో ముందుకెళ్తుందో, అదే విధంగా మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి ట్రైబల్స్ కావచ్చు, లేకుండా అణగారిన వర్గాలు కావచ్చు, ఎవరైనా సరే ప్రతి ఒక్కరికి సమపాలలో అభివృద్ధి జరగాలని చెప్పి Pawan Kalyan గారు ధైర్యంగా నక్సలైట్ పాలిత ప్రాంతాలకి ఆయన పర్యటన చేశారు. అలాంటి నాయకులు ఉండడం వల్లే నక్సలైట్లు నిర్మూలనకు గురవుతున్నారు. మాకు ఇంకా మేము నక్సలైట్లు జోలు పోవాల్సిన పని లేదు, నక్సలైట్లుగా మారాల్సిన పని లేదు.
మేము కూడా ఆధునిక సమాజంలోనూ ఇటువంటి నాయకులు ఉంటే వాళ్ళ చల్లని నీడలో మంచిగా మేము కూడా బతకగలుగుతామని చెప్పి ఒక ట్రెండ్ మార్క్, ఒక ట్రేడ్ మార్క్ సృష్టిస్తున్నారు Pawan Kalyan గారు. ఇవాళ Pawan Kalyan గారు ఆయనకు ఉన్నటువంటి గొప్ప మనసు చూడండి. ఇక్కడ ఏదో జరిపినాము, జరిగిపోయింది, ఆ క్రెడిట్ మన ఖాతాలో వేసేసుకుందాం అనేటువంటి గతంలో కుసంస్కారంగా ఉన్నటువంటి కొంతమంది నాయకులు మాత్రం కించెత్గా Pawan Kalyan గారు వ్యవహరించలేదు. ఇక్కడ చూడండి, పండగ వాతావరణం. ఒక పక్క నారా చంద్రబాబు నాయుడు గారు Pawan Kalyan గారిని పొగుడుతూ ఉంటే Pawan Kalyan గారు తన విధులు నిర్వహిస్తూ ఇది మంచి ప్రభుత్వము, ఇది ఇలాంటి ప్రభుత్వం నెక్స్ట్ ఇయర్ ఈవెంట్లో ఉండాలని చెప్పి ఆయన వాళ్ళ కష్టాన్ని నమ్మి ఆ కష్టాన్ని అందరికీ చూపించి ఈ విధంగా మీకోసం కష్టపడుతున్నాము, మీ ఓట్లు మాకు కావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళు అడుగుతూనే ఉన్నారు. ఈ క్రమంలో Pawan Kalyan గారు మాట్లాడినటువంటి మరో వ్యాఖ్య మీకు చూపిస్తాను చూడండి.
ఈ ఇలాంటి పండుగ వాతావరణం సందర్భాన్ని సందర్భంలో ఒక వ్యక్తి లోటు బాగా బలంగా తెలుస్తుంది. సోదరులు, గౌరవ మంత్రివర్యులు, IT మంత్రివర్యులు శ్రీ nara lokesh గారు లేని లోటు చాలా బలంగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇలాంటి ఒకేసారి ఇంతమందికి ఇవ్వాలని చెప్పి మెగా డిఎస్సి కూడా ఆయన ఆధ్వర్యంలోనే చేయటం, అదే తరహాలో ఇది కూడా ఇవ్వటం మనస్ఫూర్తి వారి ధన్యవాదాలు, వారికి నా మనస్ఫూర్తిని అభినందనలు తెలియజేస్తూ వారి లేని లోటు చాలా స్పష్టంగా ఉందని తెలియజేస్తూ మీ అందరికీ కూడా.
ఎస్, నిజంగా ఇలాంటి నాయకుల్ని ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో చూడలా, చూడబాంగడ. ఇలా అంటే ఒకరి క్రెడిట్ను ఇంకొకరు చోరీ చేసేటువంటి రకాల్లో లేరు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం పాత్రలో ఉంటే కింద ఐదు మంది డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు టక్కని అట్లా లేపి ఒరే ఐదు మంది డిప్యూటీ చీఫ్ మినిస్టర్ల పేర్లు చెప్పండి రా అంటే ఒకరిద్దరు పేర్లు చెప్తారో చెప్పి చెప్పకముందే భుజాలు తడుముకుంటారో ఆ రకానికి గత పరిపాలన ఉంది. ఇప్పుడు ఒక పక్క nara lokesh గారు ఈ గతంలో చెప్పినట్టు అనంతపూర్లో nara lokesh గారు ఎందుకు రాలేదంటే వెంకటరెడ్డి లాంటి వాళ్ళు ఆ మాటలు ఈ మాటలు అన్నారు కదా, మనం బాగా చూసాం. అటువంటి క్రెడిట్ చోరీకి పాలు పడకుండా ఆ రోజు నేపాల్లో ఉన్నట్టు చిక్కుకున్నటువంటి తెలుగు వాళ్ళని మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చే విధంగా nara lokesh గారు ఎంత ధీరోదాతంగా పోరాడినారో, ఎంత కష్టపడినారో, ప్రత్యేకంగా అర్ధరాత్రి పన్నెండున్నర ఒంటి గంట టైంలో కూడా ఆర్టీఎస్ కార్యాలయం కేంద్రంగా nara lokesh గారు ఏ విధంగా కష్టపడినారో మనం చూస్తానే వచ్చాం. ఇదే కోవలో ఈ రోజున ఈడ క్రెడిట్ చోరీ చేయాలనుకుంటే nara lokesh గారు టైం కేటాయించుకొని మరి ఆయన ఇప్పుడు ఆల్రెడీ ఢిల్లీకి ఏమో వచ్చినారు, ఢిల్లీ నుంచి ఆంధ్ర రాష్ట్రానికి రావడానికి ఈ కార్యక్రమం రెండు రోజులు పోస్ట్ పోన్ చేసుకుంటే ఈ కానిస్టేబుల్కి నియామక పత్రాలు అందజేసేదానికి ఎస్ nara lokesh గారు కూడా హ్యాపీ అయ్యి ఉండేవాళ్ళేమో. కానీ పనులు స్పీడ్ కావాలా, మనకు క్రెడిట్ చోరీలు ఏమో అవసరం లేదని చెప్పి nara lokesh గారు యూఎస్ఏ పర్యటన చేసి అక్కడి నుంచి ఆంధ్ర రాష్ట్రాన్ని పెట్టుబడులు ఆకర్షించి ఈవెన్ అక్కడ శాంపుల్ బతుకుకి గూగుల్ సీఈఓ సుందర్ పిచాయిని కూడా కలిశారు. అంతకంటే ఉదాహరణ చెప్పాలా, అలా nara lokesh గారు IT ఫీల్డ్లో IT శాఖ మంత్రిగా తనకు తానే సాటిగా, తనకు తానే ధీటుగా, తనకు తానే పోటీగా దేశం మొత్తం nara lokesh వైపు చూసే విధంగా, అంతెందుకు కొత్తగా ఏదైతే ఏరోప్లేన్లు ఎన్ని తయారు చేసేదానికి కావచ్చు, లేకుండా అంటే పైలట్లు తయారు చేసేదానికి కావచ్చు, దేశానికి తలమానికంగా ఉండేదానికి ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేకంగా భూమి కేటాయించి nara lokesh గారి శాఖ నేతృత్వంలో ఆ యొక్క అభివృద్ధి ముందుకు వెళ్తా ఉన్నది. ఇంకా మనం ఇప్పుడు దాకా Pawan Kalyan గురించి మాట్లాడుకున్నాము, తనకు తానే సాటి Pawan Kalyan గారితో పోటీ పడేదానికి ఈవెన్ ఏమంటే ఇదో ఈ మాదిరి కలిసి ఉన్నారు కాబట్టి Pawan Kalyan గారు గతంలో ఉన్నారు, ఎటువంటి కళ్ళు పన్నాయో వాళ్ళ వల్ల ఈ మాదిరి జరుగుతుందని Pawan Kalyan గారు అన్నారు కదా. ఇలాంటి కూటమి ప్రభుత్వము, ఇలాంటి స్నేహము ఎప్పటికీ ఎల్లవేళ చల్లగా ఉండాలని చెప్పి నేనైతే కోరుతున్నాను. వీళ్ళ మధ్య పొరపచ్చాలు పెట్టడానికి సోషల్ మీడియాలో వేరే యొక్క ఫేక్ అకౌంట్లతో, ఒక బాలకృష్ణ ఫోటోలతోనో లేకుంటే నారా చంద్రబాబు నాయుడు టీడీపీ ఫోటోలతోనో Pawan Kalyan గారిని కించపరిచే విధంగా ఆ మాటలు ఈ మాటలు అని ఇంకా Pawan Kalyan గారి ఫ్యాన్స్ని రెచ్చగొట్టి వాళ్ళు మళ్ళీ వీళ్ళపై దూషించే విధంగా చేసి ఇలాంటి కుళ్ళు కుతంత్ర రాజకీయాలు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ ఆరు నెలల్లో ఇంకా స్పీడ్ అందుకుంటాయి. ఇటువంటి వాటికి స్వస్తి చెప్పి ప్రతి ఒక్కరూ అప్రమత్తతతో అసలు ఈ దీని వెనకాల ఎవరున్నారనే కుట్రలు గ్రహిస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నేనైతే కోరుతున్నాను. ధన్యవాదాలు.